Praise the Lord. ఈరోజు దేవుని వాక్య మర్మము యాకోబు నాలుగు ఏడు. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు మీ వద్ద నుండి పారిపోవును. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే విశ్వాసి అయిన మనకు అపవాదిని ఎదిరించడానికి దేవుడు మనకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడని ఈ వాక్య భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అయితే ఎగ్జాంపుల్గా చూస్తే ఒక సైనికుడు యుద్ధభూమిలో తన యుద్ధం చేస్తున్నప్పుడు ప్రత్యర్థిని చూసి భయపడి బ్యాక్ రాకూడదు. ఎందుకంటే ఆ సైనికుడు సరైన శిక్షణ తీసుకొని ఉన్నాడు, అలాగే చేతిలో ఆయుధం ఉంది. అలాగే మన జీవితాల్లో కూడా అపవాది ఎప్పుడైనా మనల్ని లోపరుచుకున్నప్పుడు దాన్ని ఎదిరించాలి. ఎందుకంటే ఎదిరించేంత శక్తిని, అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనం అపవాదికి చోటు ఇవ్వకుండా దేవుణ్ణి మార్గంలో మనం నడవాలని, అపవాదిని జయించాలని కోరుకుంటున్నాం. ఆమేన్.